సార్వత్రిక సమ్మె, కార్మికుల వ్యతిరేక లేబర్ కోడ్ తీసుకొచ్చినందుకు దీనికి వ్యతిరేకంగా సమ్మె చేయబోతున్నాం. అందులో భాగంగానే ఈ రోజు నరసన్నపేటలోన ఆదివారం పేట నుండి కూడాను రేపు ప్రదర్శన కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి సంక్షేమ చట్టం అమలు చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు భవన నిర్మాణ కార్మికులు తన పని పనిచేస్తున్న సందర్భాల్లోన అనేక మంది చనిపోతున్నప్పుడు కూడాను వాళ్ళకి పెండింగ్ క్లెయిమ్లు అనేది ఇవ్వడం లేదు. ఇది సిగ్గుచేటు. ప్రభుత్వం వెంటనే క్లెయిమ్లు ఇచ్చే విధంగా, ప్రభుత్వం కార్మికులకు ఆదుకునే విధంగా చేయాలి. వాళ్ళ పిల్లలు పురుళ్ళైనా, వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళైనా, వాళ్ళకి సంబంధించిన సంక్షేమ చట్టము అమలు చేయకపోవడం చాలా దారుణము. రేపు ఈ సమస్యలకి వ్యతిరేకంగా ఈ సమస్యల పరిష్కారం కావాలనేసి రేపు పెద్ద ఎత్తున ప్రదర్శన చేయబోతున్నాం. దానికి కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు చలపతిరావు, సిఐటియు మండల కార్యదర్శి.
తాపీ మేస్త్రులారా, తాపీ మేస్త్రులారా, లేబర్ కోడ్ వచ్చింది కాబట్టి మన సమస్యలు, మన డబ్బులు, మన గవర్నమెంట్ డబ్బులు మనకి ఏ వచ్చినా అవి మాకు చెందాలని కోరుతూ మన నరసన్నపేట సంఘం ప్రెసిడెంట్, కార్యదర్శులు మీ అందరూ తెలియజేస్తున్నాను. రేపు సమ్మె కార్యక్రమంలో తాపీ మేస్త్రులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ, లేబర్ అందరూ ఆదివారపేట జంక్షన్ రావాల్సిందిగా మరి మరి కోరుతూ ఆ?
పేరు, పేరు. నీ పేరు చెప్పు. నీ పేరు, నీ పేరు.
నా పేరు తర్ల లక్ష్మణరావు.
భవన కార్మిక సంఘం, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు, అధ్యక్షులు చెప్పు.
భవన నిర్మాణ కార్మికుడు అధ్యక్షుడు నేను, తర్ల లక్ష్మణరావు.
చేయండి.
వీడియోగే ఇప్పుడు ఫోటో వేరే, వీడియో వేరే.
లేబర్ కోడ్ల వ్యతిరేకంగా జరిగే సమ్మెను జయప్రదం చేయండి. కార్మికుల కట్టు బానిసలుగా చేయొద్దు. చేయొద్దు. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్, జిందాబాద్. సిఐటియు.